హరి ఓం. పొరపాటున ముందటి వీడియో ఎండింగ్ లేకుండానే, నేను కంక్లూడ్ చేయకుండానే పొరపాటున ఎండ్ నొక్కానండి, అందుకే కొనసాగిస్తున్నాను. కాబట్టి చంబా వర్సెస్ వైఎస్ జగన్ వీళ్ళ విషయంలో చంబా తన క్యారెక్టర్ని సూసైడ్ చేసుకుంటున్నాడు, సెల్ఫ్ క్యారెక్టర్ సూసైడ్. వెరాజ్ అతడు జగన్ని చేస్తుంది క్యారెక్టర్ అసాసినేషన్. ఎందుకంటే వైఎస్ జగన్కి కూడా మీడియా సంస్థలు కొన్ని ఉన్నా, యూట్యూబర్లు విస్తారంగా ఉన్నా, నెటిజన్లు ఫోన్ ఉపయోగించే వాళ్ళు చాలామందే ఉన్నా, మీకున్న ఎక్స్పీరియన్స్ ఉందే పదే పదే అదే అసత్యాన్ని ప్రచారించడం, ప్రజల్ని ఎలా ట్యూన్ చేయాలో ఆ ఎక్స్పీరియన్స్ యాభై ఏళ్ళుగా ఉంది మీకు. వీళ్ళది పదేళ్లేగా, పదో పన్నెండో ఏళ్ళు ఉంటుంది సాక్షి వాళ్ళకి, అంతే కదా. ఆ రీత్యా పదే పదే అదే అసత్యాన్ని ప్రచారించే మీ సత్తా ముందు పదే పదే సత్యాన్ని ప్రచారించుకుండే సత్తా సామర్థ్యం వీళ్ళకి వయస్సు, ఎక్స్పీరియన్స్ తాలూకు అనుభవం తాలూకు వ్యవధి రీత్యా సాక్షి మీడియాలకి తక్కువ ఉన్నది, నారాసుర మీడియాకి ఎక్కువ ఉన్నది. ఎందుకంటే డ్రామోజీ ఎవడికి తెలియనప్పుడు ఎప్పుడైతే ఇందిర ఇంట ఈ ఇటలీ ప్లాంటర్ వయా లండను జిహాదీ చేసి ప్రేమ వివాహం లవ్లో పడేసి రాజీవ్ని చేసుకుని ఇందిర ఇంట తిష్ట వేసిందో, కూతురన్నంతగా నమ్మించిందో, ఇందిరే ప్రమాదంలోకి వెళ్ళిపోయింది. ఎక్కడి నుంచి తన ఇవి లీక్ అవుతున్నాయో తెలియక ఎమర్జెన్సీ విధించుకొని ఈనాటికి ఆ అపకీర్తిని ఎత్తిన మోస్తూనే ఉంది తుస్సు బుస్సు కాను అన్న పేరిట ఆర్ఎస్ఎస్ వాదులు ప్రతిరోజు ఆ వాట్సాప్ యూనివర్సిటీల్లో ఎప్పుడూ వాళ్ళు చేసేది అదే. ఆవిడ తండ్రి జవహర్ లాల్ నెహ్రూ ఆ సిఫిలిస్ వ్యాధిగ్రస్తుడు, అతడు కట్టిన భాక్రానంగలో, హీరాకుడ్డో, లేకపోతే శ్రీశైలమో, నాగార్జున సాగరో ఇవేవి అక్కర్లా. మనం ఏమీ కట్టకపోయినా మనం అవతార పురుషులం, ప్రపంచం మొత్తం మన వీపు గోకుతుంది, వాటి వాడి అవసరాలు వాడికి ఉన్నాయి. కాబట్టి కూడా మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం ప్రపంచ వ్యాప్తం ఎలా ఉన్నదో ఆ పరివ్యాప్తత మీకు కనిపిస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి నేను వన్స్ అగైన్ I'm repeating, Chamba చేస్తున్నది అతడి క్యారెక్టర్ ఎక్స్పోజ్ అవుతూ అతడు తానే ఎక్స్పోజ్ చేసుకుంటూ, ఇదిగో నిన్నే అన్నాడు కదా, ఆ తల్లికి వందనం అన్న పథకం అతడి కొడుకు చెంబాకు నత్తిమందళం బుర్రలో పుట్టిందట. తండ్రిది ఖాళీ కపాలం, ఆ కొడుకుది కపాలమే మందం. నాలుకొక్కటే కాదు బుర్ర కూడా కపాలమే మం మందం. ఆ లోపలికి తొందరగా ఏ ఆలోచన వెళ్ళదు. తానేదనుకున్నాడో ఆ ట్రాన్స్లో ఉండి అది నిజం అనుకుంటే ఏదేదో దొర్లేస్తూ ఉంటాడు, వర్లే వర్లుతూ ఉంటాడు.
ఈ విధంగా ఈ తండ్రి కొడుకులు, ఆ నటుడు పెద్ద జోకరు కాబట్టి వాడిని అసలు నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను యూట్యూబర్లకు కూడా చాలామందికి చెప్తాను, ఆ పీకే అన్నవాడికి సీన్ ఇవ్వడం మానేస్తే మీరు ఇంకా సత్యాన్ని పదునుగా బయటికి తీయగలరు. కాబట్టి ఆ పొలిటికల్ కమేడియన్ మొన్న దీనికి వెళ్తే కుంభమేళాకి అతడి పొట్ట కూడా పెద్ద కుంభంలాగే ఉంది. పొట్ట కుండేసుకొని తిరుగుతాడు. పచ్చ పప్పు తాలింపులో కరివేపాకులాగా ఉపయోగించుకుంటాడు చంబా అతన్ని. ఆ మూర్ఖుడికి అది తెలియదు. తను హెలికాప్టర్లో అప్ అండ్ డౌన్లు చేస్తున్నాను, తను చాలా క్లౌడ్ నైన్లో ఉన్నాను అనుకుంటాడు. కాబట్టి ఆ మూర్ఖుడిని, ఆ కమెడియన్ని వదిలేస్తే ఇంకా చాలా విషయాల్ని ఎక్స్పోజ్ చేయగలం మనం. ఎందుకంటే మన సమయం, మన సామర్థ్యం ఆ విధంగా వాడి మీద వేస్ట్ చేయడం కంటే. కాబట్టి తండ్రి కొడుకులు మాత్రం తండ్రి చేసుకుంటోంది, చంబా చేసుకుంటున్నది తన సొంత వ్యక్తిత్వాన్ని తను హననం చేసుకుంటున్నాడు. కాబట్టి తను తనది సెల్ఫ్ క్యారెక్టర్ సూసైడ్. అతడు వైఎస్ జగన్ని చేస్తున్నది క్యారెక్టర్ అసాసినేషన్. హంతకుడు చంబా. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.